సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ సారీ స్టోర్ మన వారాహి సిల్క్స్ మన విజయవాడ ఎంజీ రోడ్లో డిసెంబర్ నాలుగో తారీఖున ఘన ప్రారంభం.
ఎరా ఈసారైనా బండి పికప్ పెరుగుతుంటావా?
అది తోలే మనిషిని బట్టి ఉంటది.
నాకేట్రా బాబు, బాగానే తోలుతాను.
అందుకేరా నీ బండి ఇంకో చేతిలో వెళ్ళకుండా నీ చేతిలోనే ఏడుతుంది. ఎలా
ఈడొకడు.
ఎరా శివగడు కనిపించాడా?
నైట్ డ్యూటీ అంట, ఇక్కడే పడుకున్నాడు.
ఏ పక్కన అంకుల్కి నైట్ డ్యూటీ ఏంట్రా?
రే, ఆ డ్యూటీలు ఎప్పుడో మానేశాను ఎద్దవా. ఎక్కువ మాట్లాడావు అనుకో నీ రాడిచ్చి కొట్టేయగలను.
ఒరే అది నా రాడ్రా బాబు. ఈ షెట్టిగాడి షాప్లో రాడ్లన్నీ ఈ షెట్టిగాడివే.
రే నీ అబ్బా,
రే నీ అబ్బా,
అరే అరే, అటు చూడండి రా.
రే వరుణ్గాడు రా.
మనోడితోటి అంత బాగా దోయించుకుంటుంది ఎవర్రా అది?
నేను ఫస్ట్ టైం చూస్తున్నాను.
హాయ్ రా.
హాయ్,
హాయ్.
ఆ, తన బండికి ఏదో ప్రాబ్లం ఉంది, కొంచెం చూడరా.
ఇక్కడ చాలా బైక్లు ప్రాబ్లంలో ఉన్నాయి, ముందు అవి చూడాలి కదా. పెట్టెలు మనం చేసి ఉంచుతా.
మ్మ్. సరే అయితే నాకు కొంచెం పని ఉంది, మళ్ళీ కలుద్దాం.
మరి నేను?
ఆటోలో వెళ్ళు.
హ? ఏ నీ పేరేంటి?
వరుణ్, నీ పేరేంటి?
హ? కుందన. మీరెవరు?
మేము వాడికి best friends.
Oh hi.
So are you serious about him?
Maybe.
నీకు వాడి ప్రేమ ఎంత అవసరమో మాకు తెలీదు, కానీ వాడికి మాత్రం నీ ప్రేమ చాలా అవసరం.
Don't miss him, ఎందుకంటే వాడికి ప్రేమించడం మాత్రమే తెలుసు.
నీది సూపర్ టేస్ట్ అమ్మా. కాకపోతే మావాడు కొంచెం టిపికల్ కేసు, కొంచెం కొత్తగా ట్రై చేయి, పడిపోతాడు.
అవును,
రే హరి, ఓ టీ ఇవ్వరా.
మీ వాడు టిపికలే కాదు, కొంచెం మెంటల్ కూడా. అందుకే మ్యాడ్గా ట్రై చేస్తున్నాను.
గుడికొచ్చినప్పుడన్నా కాస్త పద్ధతిగా రావచ్చు కదా. ఈ డ్రెస్సులేంటి? ఈ జనరేషన్ ఆడపిల్లలేంటో ఏమో. ఛే.
ఇందరికీ అభయం ములిచ్చు చేయి, కందువగో మంచి బంగారు చేయి. ఇందరికీ ఇందరికీ అభయం ములిచ్చు చేయి, కందువగో మంచి బంగారు చేయి, ఇందరికీ అభయం ములిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి, ఇందరికీ అభయం ములిచ్చు చేయి.
శ్రీనివాసాయ శ్రీనివాసాయ మంగళం. హారతి తీసుకోండమ్మా. అమ్మా హారతి. మనోవాంఛాఫల సిద్ధిరస్తు.
ఆ అమ్మాయి ఎవరండి?
కుందనా అని బ్యాంకు మేనేజర్ గారు అమ్మాయి.
ఓ.
సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభవం విశ్వనారాయణం దేవమక్షరం పరమం ప్రభుం.
ఏం కావాలండి?
షర్ట్స్ చూపించు.
ఎవరికండి?
ఏ ఎవరికో చెప్తే గాని చూపించవా?
<laughs> సైజ్ తెలిస్తే కానీ చూపించలేమండి.
సైజు ఆయన సైజ్ ఎంత?
ఆ,
అదే సైజు మంచివి చూపించు.
ఆయ్, మా దగ్గర అన్ని మంచివి ఉంటాయండి.
అందుకే మీ దగ్గరకు వచ్చామండి. ఇదెంత?
మూడు వందల యాభై అండి.
మన రేంజ్కి చూపించమ్మా.
ఓ, మన అంటే మీ రేంజా అండి, నా రేంజా అండి?
ఎక్స్ట్రాలొద్దు గాని చెప్పింది చెయ్యి.
ఉమ్. ఆయ్. ఆ, ఇది చూడండి. ఆ, ఓకే అండి.
ఇది పక్కన పెట్టు. దీనికి మ్యాచ్ అయ్యే జీన్స్ చూపించు.
సైజ్ ఎంతండి?
Size
sir size thirty two అండి.
ఇది ఓకే.
ఆయ్.
మగాళ్ళు ఇంకేం వేసుకుంటారు?
ఆ, అర్థమైందండి.
అదొకటి ఇదొకటి.
మ్యాచింగా అండి?
ఇందాకేం చెప్పాను?
ఎగస్ట్రాలు వద్దన్నారండి.
గుడ్, ప్యాక్ చెయ్యి.
ఆయ్. ఉమ్, ఉమ్.
డిస్కౌంట్ లేదా? ఏం చేస్తాం, మేం ఫిక్స్ అయ్యాం కదా కొనాలని.
హేయ్ హే హలో, ఏయ్
ఏంటి
ఏంటిది?
గిఫ్ట్?
ఎవరికి?
నీకే.
ఎందుకు?
ఎందుకంటే నువ్వంటే నాకిష్టం.
నాకు ఇష్టం ఉండక్కర్లేదా?
ఇంత అందమైన అమ్మాయిని ఇష్టం లేదని ఏ ఫూలైనా చెప్తాడా?
నువ్వు అందంగా ఉన్నావని ఇంతకుముందు ఏ ఫూలైనా చెప్పాడా? నువ్వేం అందంగా లేవు. ఇదిగో తీసుకో.
ఏయ్, నేను అందగలేనా?
ఓయ్.
నేను అందగలేనా? అంత మాట అనేసాడంటే నా ఫేస్కి ఏం తక్కువ?
వాడి దృష్టిలో అందమంటే ఫేస్ కాదేమోనే.
మరి
ఆగు, ఇప్పుడు అమ్మాయి అయితే అబ్బాయి లాంటోడు సర్ర.
But according to the law of male magnetism, అబ్బాయిలు two types.
ఓ
Type one, figure ఎలా ఉన్నా పర్లేదు, ఫేస్ మాత్రం సూపర్ ఉంటే చాలు అనుకుంటారు. టైప్ టూ, ఫేస్ ఎలా ఉన్నా పర్లేదు, ఫిగర్ మాత్రం పిచ్చెక్కించాలనుకుంటారు. I think వీడు టైప్ టూ అనుకుంటా.
అది ఓ యబో
నా షేప్కేం తక్కువే?
అయ్య బాబోయ్,
నన్ను చూసి కాలు మీద కాలేసుకోకుండా కూర్చునే మగాడుంటాడా?
మేము ఉన్నాంగా.
శిలక, అది మాట్లాడేది మగాళ్ళ గురించమ్మా.
అయితే నువ్వు వేసుకోవాలి కదా. అబ్బో,
కట్ చేస్తా నాలుగు నాన్నా.
ఓ ఏంటది?
ఓ.
ఈ క్లారిటీ బాగుంది.
ఆపండి హే. కుందనా, నీకన్నీ కరెక్ట్గానే ఉన్నాయి, కానీ అబ్బాయిల్ని టెంప్ట్ చేయాలంటే చూపించాల్సినవి చూపించాలి, దాచాల్సినవి దాచేయాలి.
కానీ అర్థమైంది.
రే యాకి, స్టాక్ వచ్చిందా? మళ్ళీ చేస్తాను. ఏంటిది?
నన్ను క్లియర్గా చూడు, నా ఫేసు నా ఫిగరు. ఇప్పుడు చెప్పు, నేను అందంగా లేనా?
ఏ తప్పుకో.
నేను తప్పుకోను, నాకిప్పుడే ఇక్కడే తెలిపోవాలి. నేను నీకు నచ్చానా లేదా?
లేదు,
ఏ, నేను నీ వెంట పడుతున్నాననేగా అలసైపోయాను. అసలే అమ్మాయిల పర్సంటేజ్ తగ్గిపోతుందంట. ఇలా కలరింగ్ ఇచ్చావంటే నీకు లైఫ్లో అమ్మాయే దొరకకుండా పోతావ్రా సచ్చినోడా. అంటే అబ్బాయిలు రెండు రకాలంట కదా. ఫిగర్ ఎలా ఉన్నా ఫేస్ చూసి ఇష్టపడేవాళ్ళు, ఫేస్ ఎలా ఉన్నా ఫిగర్ చూసి ఇష్టపడేవాళ్ళు. నా ఫేసు ఫిగరు రెండూ బాగున్నాయి కదా, మరి ఇంకేంటి ప్రాబ్లం?
అబ్బాయిలో మూడో రకం కూడా ఉంటారు, మనసును చూసేవాళ్ళు.
నా మనసుకేం తక్కువ? ఇదిగో చూడు.
I hate you, I hate you, I hate you.
ఇంకా ఎన్నాళ్ళు ఇలా? లైఫ్లో కొన్ని విషయాలు మర్చిపోకూడదు, కొన్ని విషయాలు గుర్తు చేసుకోకూడదు. కన్న తండ్రిని నేనే బతికేస్తున్నాను. నా మాట విను, వదిలేయి.
అది వదిలేయడానికి ప్రాణం కాదు సార్, ప్రేమ.